ఇలా రథము గంగా తీరము దగ్గరలో ముని ఆశ్రమాల దగ్గరకు చేరింది. గంగా నది ఒకవైపు ఒడ్డున ఏనుగులు నీరు తాగుతూ ఉన్నాయి. ఆ నది అటు ఇటు పచ్చని చెట్లతో చాలా మనోహరముగా ఉంది. అలా గంగా తీరము నుండి ప్రయాణిస్తూ శృంగిబేరపురము చేరుకున్నారు. సుమంత్ర, రథమును ఆపు. ఇక్కడ ఫలములతో చెట్టు గంగా నది పక్కనే ఉంది. ఈ రాత్రికి మనము ఇక్కడే ఉందాము. స్నానము చేసి ఈ చెట్టు కింద నిద్ర చేద్దాము. సుమంత్రుడు రథమును ఆపి గుర్రములను మేతకు విడిచిపెట్టాడు. ఆ పురములో బోయజాతికి చెందిన బోయ నాయకుడు, రాముడికి మిత్రుడు అయిన గుహుడు నివసిస్తున్నాడు. రాముడు తన రాజ్యముకు వస్తున్నాడని వార్త ముందే తెలుసుకున్న గుహుడు కుల పెద్దలతో సేవకులతో రాముని దగ్గరకు వచ్చాడు. గుహుడు వస్తున్న రాక చూసి రాముడు ఎదురువెళ్లి అతడిని కౌగిలించుకున్నాడు. రామా, ఇది నీకు పరాయి ఇల్లు ఏమి కాదు. నీవంటి మిత్రుడు అతిథిగా రావటం నా అదృష్టం. ఆజ్ఞాపించు, క్షణంలో ఏర్పాటు చేస్తాను. సీతారాములకి లక్ష్మణుడికి అనేక రకములైన భోజనములు పానీయాలు ఏర్పాటు చేశాడు. రామా, భోజనము సిద్ధంగా ఉంది. మీరందరూ భోజనము చేయండి. రాముడు, మిత్రమా, నీవు నా వద్దకి వచ్చి ఆదరించడమే నీవు మాకు ఇచ్చే ఆతిథ్యము. నేను ప్రస్తుతం వనవాసములో ముని విధానము ఆచరిస్తున్నాను. ఎవరు ఏమి ఇచ్చినా తీసుకోలేను. ఫలములు తప్ప ఇతర ఆహారం తీసుకోలేను. కాని నా రథమునకు ఉన్న అశ్వములు మా తండ్రికి ఎంతో ఇష్టమైనవి. వాటికి కావలసిన ఆహారము సమకూర్చు. నేను మహాదానందం పొందుతాను. గుహుడు ఆ అశ్వములకు ఆహారం ఏర్పాట్లు చేశాడు. రాముడు కేవలం నీరు ఆహారంగా మాత్రమే తీసుకుని నిద్రించాడు. గుహుడు ఆ రాత్రి అక్కడే ఉండి లక్ష్మణుడితో సుమంత్రునితో మాట్లాడుతూ మేలుకుని ఉన్నాడు. అలా కటికనేలపై పడుకున్న రామునికి నిద్ర పట్టలేదు. ఆ రాత్రి ఎక్కువసేపు ఉన్నట్టు అనిపించింది రామునికి.